మీరు బోనాల పండుగకు వచ్చి నానా హంగామా చేస్తారు, మేమే పెద్ద భక్తులం అని చెప్పి మా పొన్నమ్మన్న పెద్ద పోతరాజులేగా తిరిగిండు మొత్తం. పొన్నం పల్వా అని పోతరాజులేగా తిరిగిండు మొత్తం తెలంగాణలో అన్ని గుళ్ళు. మళ్ళీ ఈడికి ఎందుకు రాలేడు? ఇప్పుడు ఎండోమెంట్ శాఖ మంత్రి ఉంది అక్క, ఆమె ఒక ఆడపడుచు కదా. గతంలో ముత్యాలమ్మ గుడి పైన గుడి గుడి పైన దాడి చేస్తే అక్క రాలేదు, వేరే గుళ్ళపై దాడి చేస్తే అక్క రాలేదు, ఈడికి రాలేదు అక్క. మళ్ళా మాత్రం అక్కడ ఇట ఇక్కడ హిందువులందరూ వచ్చి నానా హంగామా చేస్తే ఈ ప్రభుత్వం డిఫెన్స్లో పడితే అప్పుడు అక్క వస్తుంది. పొన్నమ్మన్న పోతరాజు లేక ఊక్కుంటూ వస్తాడు. కాకా పైల్వాన్ పోతరాజు లేక ఉన్నాడు ఆ పైల్వాన్ లేక వచ్చి ఊగుతాడు. కానీ ఇప్పుడు మాత్రం ఊగడు. ఎందుకంటే ఆ భూమి కొన్ని వేల కోట్ల రూపాయలకు సంబంధించిన భూమి, దాన్ని నమ్మి తురుకోలకి రంజాన్ పండుగలు, మళ్ళీ వాళ్ళు హజ్ యాత్రలకి హజ్ యాత్రలకు ఓనికి ఆ పైసలు ఉపయోగపడతాయని చెప్పి మా దేవుడు మా పెద్దమ్మ తల్లి గుడి ధ్వంసం చేసి తురుకోలకి పెట్టడానికి చేస్తున్న కుట్ర ఈ పెద్దమ్మ తల్లి గుడి ధ్వంసం.